పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ప్రేమ పిపాస ఈ విపిన వీధుల విహ్వల చేసి తెచ్చే నానా మహితాగమంబులగనంబడు వైదిక రూప పంక్తి ఏ సోమరసంబు త్రావి తమ చూడ్కులు కేంద్రము చేసి చూచున్ ఆ భూమి తపస్సమాధులకు పోలినదే అని చెప్పు చూచితే.
అనేకములు మరియు గొప్పవైన పూజా విధానములయందు కనబడునట్టి వేదమంత్రములు ఈ అడవి వీధులందు శరీరావయవములు స్వాధీనము కోల్పోవునట్లు చేసి ప్రేమ అనెడు దాహమును తెచ్చెను. సోమరసము వంటి ఏదో మత్తు పానీయమును త్రాగి తన చూపులను కేంద్రము చేసి చూచునట్టి ఆ భూమి తరిచి చూచినట్లయితే తపస్సునందలి మనోలయ స్థితులకు పోలినటిదే అని చెప్పవచ్చును.
గేదంగి రేకులలో దాగినట్టి సోయగము సౌరభములన విసిపోయే పారాణి పెట్టిన పాదంబులో చక్రరేఖను నేల ముద్రింపబడియే రంగవల్లికల కురాంగాంకుండలరి నెత్తిని నేలబెట్టి వర్తింపదొడగే కస్తూరికా తిలకంబు కలంకారి చీరల సొబగులో చేరిపోయే ప్రకృతి వ్యక్తిత్వమందు రూపములు వేరు వేరులై రసోపాసనా వీక్షణముల లేచి ఆతిథ్యమిచ్చు నీ జీవితమున మెట్ట వేదాంతులెరుగరీ గుట్టొకింత.
మొగలి పూల యొక్క రేకులలో దాగి ఉన్నటువంటి చక్కదనము సువాసనలయందు వెల్లివిరియుచున్నది. పారాణి దిద్దిన పాదమందలి చక్రరేఖ నేల మీద అచ్చు వేయబడినది. తన యందు జింక గురుతుగల ఆ చంద్రుడు నేలపైనున్న ముగ్గులకు ఆనందించి తలను నేలపైనే ఉంచి సంచరింపడానికి సిద్ధపడ్డాడు. కస్తూరి బొట్టు అద్దకపు చీరల సొగసులో చేరిపోయెను. ప్రకృతి యందు ప్రకటింపబడిన రూపములు అనేక విధములుగా ఉండి రసస్వరూపమును పూజించు దృక్కులతో మేల్కొని అతిథి సత్కారము చేయు ఈ జీవితము గురించిన ఈ రహస్యము మెట్ట వేదాంతులు కొంచెము కూడా ఎరుగరు.
జ్ఞాన మార్గము బట్టి గగనాలకెగసి నీ స్వీయ స్వర్గంబు వీక్షింపలేవా? బ్రహ్మ విద్య నెరింగి బయలును భేదించి చీకట్ల తెరవులు చెప్పలేవా? స్వస్వరూపము పెట్టి పాతాళ వీధుల హేమ భాండారంబులెత్తలేవా? చిచ్చక్తి సంధించి చేలు నాగట దున్ని మంచి ముత్యాలు పండించలేవా? స్వరము గుర్తించి రేలని పాట పాడి చూపి మ్రాన్పడ్డ జీవుల లేపలేవా? నీవు నీవైన చోటులో నిలిచి నిఖిల మేలదగు స్వరాజ్యంబు తేనెంచలేవా?
జ్ఞాన మార్గమును అనుసరించి నింగికి ఎగిరి నీదే అయిన స్వర్గమును అనగా ముక్తిని కనుగొనలేవా? బ్రహ్మజ్ఞానము నెరిగి శూన్యమును బ్రద్దలు చేసి చీకట్ల రీతులు చెప్పలేవా? నిజస్థితిని పెట్టి పాతాళ వీధుల బంగారపు నిధులను ఎత్తలేవా? స్వయం ప్రకాశమైన ఆత్మశక్తిని సాధించి నాగలితో పొలమును దున్ని మంచి ముత్యాలు పండించలేవా? మంత్రధ్వనిని తెలుసుకొని రాత్రులందు నీ పాట పాడి చూపి నిశ్చేష్టమైన జీవులను మేల్కొలుపలేవా? నీవు నీవే అయిన స్థితి యందు నిలిచి సర్వస్వమును పాలించదగు స్వతంత్ర రాజ్యము తెచ్చుకొనుటకు సంకల్పించలేవా?
భ్రాంతి వదలిన తత్వమెవ్వనికి తెలియు? తత్వమన్న తానే కదా, తనకు తానే తెలియుటేమిటి? ఉన్నదే తాను, తనకు మార్పు లేదని చూచుటే బ్రహ్మ విద్య.
ఎవ్వనికి భ్రాంతి వదలునో వానికే తత్వము తెలియును. తత్వమనగా తానే కదా. ఉన్నదే తానైనప్పుడు తనకు తాను తెలియుటేమిటి? తనకు మార్పు లేదని చూచుటే బ్రహ్మ విద్య.
మాకు జగత్రయైకమగు మర్మములన్నీ ఎరుంగవచ్చు. మా రాక విశాల విశ్వ పరిరంభ రమా మహితాత్మక క్రియా శ్రీకర సత్కళాకలనచే విహరించెడు మోదమందు మా నాకము మా నివాళిని గునందలపోసినదంచు నొప్పెడు.
మాకు ముల్లోకముల యందలి ముఖ్య రహస్యములన్నీయు తెలుసుకొనుటకు వీలగును. మా రాక విశాల విశ్వము యొక్క ఆలింగనముతో కూడి గౌరవింపదగిన చక్కని పనులు చేయుట వలన శుభకరమైన శాశ్వత చైతన్య జ్ఞానముచే విహరించునట్టి ఆనందమును పొందును. మా స్వర్గము మా నివాళిని స్వీకరించుటకు సంకల్పించినదని చెప్పుట తగినది.